మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ ఏప్రిల్ మాసం యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది ద్వాదశ రాశుల వరకు తెలుసుకునే ముందు ఏప్రిల్ నెలలో మనకి మేజర్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాం. 2వ తారీఖు శ్రీ పంచమి, 6వ తారీఖు శ్రీరామనవమి, 26 మాస శివరాత్రి అండ్ శని త్రయోదశి రెండు కూడా కలిసి వచ్చాయి. ఇక ఈ యొక్క మాసంలో మేజర్ ట్రాన్సిట్ చేంజెస్ విషయానికి వస్తే కనుక మనకు ఆల్రెడీ షష్టగ్రహ కూటమి అనేది జరగటం మార్చి 29, 30 తారీఖుల్లో అలాగా. సో ఏప్రిల్ మాసంలో ముఖ్యంగా రవి 14వ తారీఖున మేషరాశిలోకి ఉచ్చస్థితిలోకి వస్తారు రవి. సో షష్టగ్రహ కూటమిలోంచి రవి బయటికి రావటం. ఏప్రిల్ 6న బుధుడి యొక్క వక్రత్యాగం కంప్లీట్ అవుతుంది. ఏప్రిల్ 13న శుక్రుడి యొక్క వక్రత్యాగం అనేది కంప్లీట్ అవుతుంది. మళ్ళీ ఏప్రిల్ 25, 26 తారీఖుల్లో కూడా ఒక పంచగ్రహ కూటమి, శుక్రుడు, బుధుడు, రాహు, ఇక్కడ శుక్రుడు, రాహు, శని, బుధుడు, చంద్రుడు కలిపి మీన రాశిలో ఏప్రిల్ 25కి ఆ టైంకి పంచగ్రహ కూటమి కూడా మళ్ళీ ఏర్పడుతూ ఉంది. కాబట్టి ఎక్కువగా గ్రహాలన్నీ కూడా మీనరాశిలోనే ఇక్కడ యుతి చెంది ఉండటం, ఇక గురువు గారు వృషభ రాశిలో గోచారంలో ఉండటం, కుజుడు కూడా ఈ యొక్క మాసం నుంచి కుజస్తంభన జరిగి ఆయన అక్టోబర్ నుంచి అదే కర్కాటక రాశిని వదలకుండా అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ 7 నెలల పాటు అక్కడే ఉండటం. ఇప్పుడు మళ్ళీ కర్కాటక రాశి నీచ రాశిలోకి కుజుడి యొక్క గోచారం మొదలవుతుంది ఏప్రిల్ మాసంలో. కేతు కన్యా రాశిలో ఉండటం. సో మొత్తంగా ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ మాసం అనేది మనం చూద్దాం. మకర రాశి వారికి సంబంధించి చూద్దాం. మకర రాశి వారికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశికి తృతీయంలో రవి, తృతీయంలో రాహు, తృతీయంలో శుక్రుడు, మూడు గ్రహాల యొక్క అనుకూలత మకర రాశి వారికి మనకు కనిపిస్తుంది. అలాగే పంచమంలో గురుడు కూడా. సో 4 గ్రహాలు ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నాయి. అలాగే ఈ రాశికి రాశ్యాధిపతి అయిన శని మనం చూస్తే కనుక ఏలినాటి శని కంప్లీట్ అయ్యి ఏప్రిల్ మాసం కరెక్ట్గా 29తో వీళ్ళకి ఏలినాటి శని కంప్లీట్ అయిపోయింది. ఇక్కడి నుంచి కూడా తృతీయ స్థానంలోకి మీ యొక్క రాశ్యాధిపతి అయిన శని యొక్క సంచారం మొదలవబోతూ ఉంది.
సో ఇక్కడ తృతీయ స్థానంలో శని యొక్క సంచారం మొదలవుతూ ఉండటం, అలాగే షష్టగ్రహ కూటమి జరగడం కరెక్ట్గా. సో అలాగే మరి షష్టగ్రహ కూటమి జరిగాక ఒక్కొక్క గ్రహం ఇక్కడ రిలీజ్ అవడానికి మనకి టైం పడుతూ ఉంటుంది కాబట్టి ఎక్కువ short journeys or long journeys, learning నేర్చుకోవటం, టీచింగ్ ఎవరికైనా చెప్పడం, రైటింగ్ ఎప్పుడు ఎక్కువ రాయటం, ఈ యొక్క journeys short or long journeys చేయటం, ఒక విషయం గురించి కొంచెం ఎక్కువ ఎఫర్ట్ పెట్టాల్సి రావటం, ఎక్కువ ప్రతి విషయాన్ని గురించి కూడా మీరు ఎక్కువ అంటే ఒకటే విషయం గురించి కాకుండా కొన్ని విషయాల గురించి డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ఇష్యూస్ గురించి మీరు ఎఫర్ట్స్ పెట్టడం అనేది ఈ యొక్క మాసం మనం గమనించవచ్చు. అలాగే ఈ రాశికి మొదట 2 వారాల కంటే తర్వాత 3-4 వారాల్లో కొంచెం బెటర్. ఎందుకంటే మొదటి 2 వారాలే కొంచెం బెటర్గా ఉంటుంది. యాక్చువల్గా అర్ధాష్టమ రవిదోషం ఒకటి స్టార్ట్ అవుతుంది మకర రాశి వారికి. అది కూడా మేషరాశిలో ఉచ్చ స్థితిలో రవి రావటం ఇక్కడ ఈ రాశి వాళ్ళకి సంబంధించి. సో ఇక్కడ కాబట్టి ఈ రాశి వారికి సంబంధించి వాహనాలకి సంబంధించిన రిపేర్లను, మెయింటెనెన్స్ అనో, ఇంటికి సంబంధించి ఖర్చునో, గృహపరంగానో, కుటుంబ సభ్యులకి సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా 3-4 వారాలు అంటే ఏప్రిల్ 14 నుంచి కూడా కొంత డొమెస్టికల్ ఇన్నర్ పీస్ అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది. సో ఇక్కడ డొమెస్టికల్గా ఏర్పడ్డ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ వల్ల ఈ less concentration on job, more concentration on your domestical issues అన్నమాట. అలాగే పంచమంలో గురుడు యోగిస్తున్నారు ఈ రాశి వాళ్ళకి. కాబట్టి ఏప్రిల్లోనే మనకి ఎడ్యుకేషన్కి సంబంధించి ఎగ్జామ్స్ మంత్ ఏప్రిల్ అనేది. సో గురుడి యొక్క స్థాన బలం, ఆయన యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకి చాలా మెయిన్గా అనుకూలంగా మారటం. సో దీనివల్ల మకర రాశి స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో కొంతవరకు ఈ ఏప్రిల్ నెలలో చక్కగా ఆయన గట్టెక్కిస్తారు. పంచమంలో ఉన్న గురు భగవానుడు సంతానం అభివృద్ధిలోకి రావటం, అలాగే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ రీత్యా కొంచెం ఖర్చు చేయడం, సో అన్నీ కూడా పనికొచ్చే పనులే అనుకోండి చేసేది. అండ్ ఏదైతే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో మీ ఇంట్లో మ్యారిటల్ లైఫ్ పార్ట్నర్తో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, అత్తమామలతో కావచ్చు, చిన్న చిన్నపాటి డిస్ప్యూట్స్ లాంటివి కొలీగ్స్తో కావచ్చు, కోవర్కర్స్తో కానీ వచ్చినవి ఏమైనా ఉంటాయి, మళ్ళీ అవి కొంచెం రిఫ్లెక్ట్ అవుతాయి ఈ టైంలో, ఈ మంత్లో. ఆల్రెడీ కుజస్తంభం జరిగింది అక్టోబర్ నుంచి చూస్తే కనుక 8 నెలలుగా అక్కడే ఉన్నారు ఆయన. మళ్ళీ తిరిగి ఏప్రిల్ మాసంలో మొత్తం 7th house మీద ఆయన కాన్సన్ట్రేషన్, 7th హౌస్లోని కుజుడి యొక్క సంచారం జరుగుతుండటం వల్ల ఇక్కడ మేజర్గా arguments between wife and husband మధ్య కావచ్చు, అలాగే కాంట్రాక్ట్స్ ఇచ్చే వాళ్ళకి కాంట్రాక్టర్స్ మధ్య కావచ్చు. సో ఇలాగే సమ్ ఇలాంటివి కొంచెం ఇలాంటి డిస్ప్యూట్స్కి, ఇలాంటి వివాదాలకి కొంచెం దూరంగా ఉండటం అనేది మకర రాశి వాళ్ళకి చాలా మంచిది ఈ టైంలో. సో అలాగే ఈ రాశికి మెయిన్గా బుధుడు శుక్రుడు ఇద్దరు కూడా కొంతవరకు ఇక్కడ తృతీయ స్థానంలో రిట్రాగ్రేషన్లో ఉంటూ ఉండటం, సమ్ మిస్కమ్యూనికేషన్స్, కొన్ని కొన్ని సరైన కమ్యూనికేషన్ లేని విషయాల వల్ల కావచ్చు, అండ్ సిబ్లింగ్స్ మధ్య కావచ్చు, తోబుట్టువుల మధ్య కానీ, సిబ్లింగ్స్ మధ్య కానీ, రిలేటివ్స్ మధ్య కానీ ఫస్ట్ 2 వీక్స్ కూడా సమ్ మిస్అండర్స్టాండింగ్స్ అని వచ్చే ఆస్కారాలు ఉంటాయి, మీ నైబర్స్తో కావచ్చు. సో ఈ విషయంలో కొంచెం కేర్ తీసుకుని ముందుకెళ్ళడం అనేది మంచిది. సో అలాగే ఈ యొక్క మకర రాశి వాళ్ళకి సంబంధించి మేజర్గా పంచమంలో గురుడు ఉండటం వల్ల ఆర్థికపరమైన ఇబ్బందులే ఉండవు. సో అలాగే శని యొక్క సంచారం కూడా మారుతూ ఉండటం వల్ల కుటుంబ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితుల్లో చిన్నపాటి మార్పులు అనేది మనం గమనించవచ్చు. ఇక్కడి నుంచి మీ యొక్క పరాక్రమం, మీ ధైర్యం, మీ సాహసం అనేది పెరిగే ఆస్కారాలు మకర రాశి వారికి మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో అలాగే ఉద్యోగపరమైన విషయాల్లో ఈ రాశి వారికి సంబంధించి చూసినట్టయితే కనుక మెయిన్గా ఎక్కువ ఎఫర్ట్ పెట్టాల్సి వచ్చే ఆస్కారాలు, అంటే హార్డ్షిప్ అనేది కొంచెం కష్టం అనేది, కష్టపడి ప్రతి విషయంలో కూడా కొంచెం కష్టపడి పనిచేయటం అనేది ఈ మాసంలో మనకి ఎక్కువగా కనిపిస్తుంది. సో ఏదైనా సరే మీరు పడ్డ శ్రమ, మీరు పడ్డ ఎఫర్ట్ని బట్టే ఈ టైంలో మీ గ్రోత్ అనేది ఉంటుంది ఈ యొక్క మకర రాశి వాళ్ళకి. తృతీయ స్థానం ఉపచయ స్థానంలోనే అన్ని గ్రహాలు కూడా ఇక్కడ కంజెక్ట్ అయి ఉండడం వల్ల చాలా వరకు అన్ని గ్రహాలు 9th హౌస్నే చూస్తూ ఉంటాయి. సో డెఫినెట్గా ఈ రాశి వాళ్ళకి సంబంధించి మెయిన్గా మనం చూసినట్టయితే కనుక మీరు పడ్డ కష్టం, మీరు పెట్టే ఎఫర్టే మీ యొక్క గ్రోత్ అండ్ లక్కి ఈ మంత్ దారితీసే ఆస్కారాలు ఉన్నాయి. ఈ రాశికి మెయిన్గా 15వ తారీఖు నుంచి అర్ధాష్టమ రవి దోషం. సో రవి నవగ్రహ శాంతి మంత్రం, జపాకుసుమ సంకాసం, అర్ధాష్టమ రవి దోషం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో 15వ తారీఖు నుంచి 3-4 వారాల్లో రవికి ఆ మంత్రం చదువుకోవడం. మాసం మొత్తం కూడా సప్తమంలోని కుజదోషం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యతకి సంబంధించి కావచ్చు, కోవర్కర్స్ మధ్య, వర్కర్స్ మధ్య విభేదాలకు సంబంధించి కావచ్చు. సో ఇది కొంచెం టఫ్ టైంగా కొంతవరకు మనకు కనిపిస్తుంది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవటం, ధరణి గర్భ సంభూతం చదువుకోవడం చాలా మంచిది. ఇక్కడ కేతు కూడా వీళ్ళకి భాగ్యస్థాన సంచారంలో ఉంటున్నారు కాబట్టి ఈ సమయంలో మంగళవారం పూట జంట నాగులు ఉన్న చోట పాలాభిషేకం చేయటం వల్ల ఈ రాశి వాళ్ళకి ఇంకా మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కూడా ఉంటాయి. సో కాబట్టి ఈ మకర రాశి వాళ్ళు మేజర్గా ఈ రెమెడీస్ చేసుకోవటం ఈ మాసం మంచిది. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.